Hey guys, welcome to Laasyapriya creations. First time నా వీడియో చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కంటెంట్ మీరు మిస్ కాకుండా అయితే ఉంటారు. అండ్ ఎవరికైనా యూజ్ అవుతుందంటే డెఫినెట్లీ షేర్ చేసేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు వీడియో ఏంటంటే, నీకు వీడియోలో కొన్ని ఫ్యాబ్రిక్స్ చూపిస్తున్నాను, మీకు ఐడియా ఉందా? మేబీ ఉండకపోవచ్చులే, ఎందుకంటే నేను ప్రీవియస్ వీడియోలో కొన్ని ఫ్యాబ్రిక్స్తో పాటు వీటిని కూడా చూపించాను. అండ్ అలాగే ఆ వీడియో పోస్ట్ చేసి కూడా వన్ వీక్ పైన అవుతుంది. సో నేను వాటిలో కొన్ని ఫ్యాబ్రిక్స్ తీసుకొని ఇప్పుడు డ్రెస్సెస్గా అయితే కన్వర్ట్ చేశాను. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న ఫ్యాబ్రిక్స్ అవేనమాట. ఇక ఫ్యాబ్రిక్ డీటెయిల్స్కి వస్తే ఈ ఫ్యాబ్రిక్స్ని నేను మంగళగిరి చైతన్య హ్యాండ్లూమ్స్లో అయితే తీసుకున్నాను. ఇవి కాటన్ తీసుకున్నాను, అలాగే కాటన్ మిక్స్ పట్టు ఫ్యాబ్రిక్ కూడా తీసుకున్నాను. నాకు మీటర్ కాస్ట్ వచ్చేసి వన్ థర్టీ వన్ ఫిఫ్టీ పడింది. అండ్ అలాగే క్వాలిటీని బట్టి కూడా మీటర్ కాస్ట్ అనేది ఇంక్రీజ్ అయిందనమాట. ఎస్పెషల్లీ ఈ ఫ్యాబ్రిక్స్ వచ్చేసి నేను మా సిస్టర్ కోసం తీసుకున్నాను. తను ఎప్పటి నుంచో నాకు డైలీ వేర్ డ్రెస్సెస్ డిజైన్ చేయవే అంటుంది, నాకు ఇప్పుడు కుదిరిందనమాట. అండ్ అలాగే నేనైతే వేసుకొని మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నేను ఎందుకు వేసుకొని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే సిస్టర్ డ్రెస్సెస్ అండ్ అలాగే స్టిచ్చింగ్ కూడా నా దగ్గరే, నేను ట్రై లేకుండా ఎలా ఉంటా చెప్పండి. సో నేనైతే అన్నీ ట్రైల్ వేసేసాను అనమాట. ఫిట్టింగ్ అయితే పర్ఫెక్ట్. సో నేను తనకి ఇచ్చేటప్పుడు ఒక స్టిచ్ లోపలికి వేసి ఇచ్చేస్తాను. సో నేను వన్ బై వన్ ఇప్పుడు డ్రెస్సెస్ అయితే చూపిస్తాను అనమాట, ఒక్కోటి ఎలా డిజైన్ చేశాను అన్నది. ఫస్ట్ వన్ వచ్చేసి ఇది నావీ బ్లూ కలరు. దీన్ని నేను ఎలా డిజైన్ చేశానంటే ఫ్రంట్ వచ్చేసి ఇలా స్క్వేర్ నెక్ అనేది డిజైన్ చేశాను. దీనికి నేను వైట్ కలర్తో పేరప్ చేసి పైపింగ్ అనేది ఇచ్చేసాను అనమాట. హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ డిజైన్ చేసి వైట్ కలర్తో థ్రెడ్ పైపింగ్ అయితే ఇచ్చేసాను. ఇక బ్యాక్ నెక్ వైజ్గా చూసుకుంటే సింపుల్గా రౌండ్ నెక్ అనేది డిజైన్ చేసి మెయిన్ ఫ్యాబ్రిక్తోనే సింపుల్గా టెజల్స్ అనేవి ఇచ్చేసాను అనమాట. సో ఈ డ్రెస్ నేను వైట్ కలర్ లెగ్గిన్తో పేరప్ చేశాను. అవుట్ఫిట్ అయితే ఇలా ఉంటుంది. సెకండ్ వన్ వచ్చేసి ఇది పసుపు పచ్చ కలర్ అనమాట. దీని మీద మనకి ఇలా సిమెంట్ కలర్ అలాగే రెడ్ కలర్తో బుటీ వర్క్ అయితే వచ్చింది. సో ఈ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలానే చాలా బాగుంది. సో ఎలా డిజైన్ చేశానంటే ఫ్రంట్ స్టార్ నెక్ ఇచ్చేసాను అండ్ అలాగే రెడ్ కలర్తో పైపింగ్ కూడా ఇచ్చాను. ఇంకా హ్యాండ్ సైజ్ చూసుకుంటే హ్యాండ్స్ ఒకటి హైలైట్ చేశాను. ఎలా అంటే ఎల్బో దాకా డిజైన్ చేసి పైన చిన్న బుట్ట చేతులు అయితే పెట్టాను. బ్యాక్ వచ్చేసి సింపుల్గా రౌండ్ నెక్ డిజైన్ చేసి మెయిన్ ఫ్యాబ్రిక్తో టెజిల్స్ అనేవి ఇచ్చేసాను అనమాట. సో నేను ఈ డ్రెస్ నేను రెడ్ కలర్ లెగ్గిన్తో పేరప్ చేశాను అనమాట. అవుట్ఫిట్ అయితే ఇలా ఉంది. ఇక థర్డ్ వన్ వచ్చేసి ఇది కలంకారీ ఫ్యాబ్రిక్ అనమాట. ఈ ఫ్యాబ్రిక్ నాకు చాలా బాగా నచ్చింది, పట్టు షైనింగ్ ఉంది. సో దీన్ని నేను సింపుల్గానే డిజైన్ చేశాను, డైలీ వేర్ కాబట్టి రౌండ్ నెక్ ఇచ్చేసాను. అలాగే హ్యాండ్స్ షార్ట్ హ్యాండ్స్ అనమాట. ఇక బ్యాక్ నెక్ వైజ్గా చూసుకుంటే దీనికి కూడా సింపుల్గా రౌండ్ నెక్ అయితే డిజైన్ చేసి మెయిన్ ఫ్యాబ్రిక్తోనే సింపుల్గా ఇలా టెజల్స్ అనేవి ఇచ్చేసాను అనమాట. ఈ దీన్ని నేను గంధం కలర్ ప్యాంటుతో అయితే లెగ్గిన్తో అయితే పేరప్ చేశాను. త్రీ అవుట్ఫిట్స్ మీకు ఎలా అనిపించినాయో కామెంట్ చేసేయండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. నేను వన్ బై వన్ అయితే మీకు లాస్ట్లో క్లిప్స్ అనేవి యాడ్ చేస్తాను, ఒక్కొక్క డ్రెస్ ఎలా ఉన్నది అన్నది. సో ఒకసారి చూసేయండి, ఎలా ఉన్నాయో కూడా మీ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. సో ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.